పూజ గది ఇలా ఉంటేనే మనకు పూజా ఫలితం దక్కుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం మన పూజ గది చాలా పవిత్రమైంది. పూజ గదిలో విగ్రహాలు, పూజ సామాగ్రి, ఇతర వస్తువులను ఉంచుతాము. కొన్ని వస్తువులు పూజ గదిలో ఉంచకూడదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కొన్ని వస్తువులు పూజ గదిలో ఉంచితే ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోవాల్సి వస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. దేవుని గది నుంచి తీసేయాల్సిన వస్తువులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజ గదిలో బేసి సంఖ్యలో గణేశ విగ్రహాలను ఉంచినట్లయితే వాటిని వెంటనే తొలగించండి. బేసి సంఖ్యలో ఎక్కువ విగ్రహాలను ఉంచడం వల్ల చెడు జరుగుతుంది. విరిగిన విగ్రహం లేదా చినిగిన చిత్రపటాన్ని పూజ గదిలో ఉంచకూడదు. ఒకవేళ అలాంటిది ఉన్నట్లయితే వెంటనే తొలగించండి. దీన్ని శుభప్రదంగా పరిగణించరు. ఇలా ఉంచితే ఇంట్లో ప్రతికూల శక్తి నివసిస్తుందని నమ్ముతారు. పూజలో ఉపయోగించిన పూజా ద్రవ్యాలు, పూలు మరునాడు తప్పనిసరిగా తీసేయాలి. వీటిని నిర్మైల్యం అంటారు. వీటిని చెత్తలో వేయకూడదు. వీటిని అన్నింటికీ సేకరించి తప్పనిసరిగా ప్రవహించే నీటిలోనే వదిలేయాలి. పూజ గదిలో చినిగిన మతపరమైన పుస్తకాలను కూడా ఉంచకూడదు. ఒకటి కంటే ఎక్కువ దేవుని విగ్రహాలను పూజ గదిలో ఉంచడం వలన మీ జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. ఇంటిలో ఉత్తర, ఈశాన్య దిశలలో ప్రతిష్ఠించవచ్చు. అలాగే దేవుడి విగ్రహాన్ని నీలిరంగు వస్త్రంపై ప్రతిష్ఠిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇది మీ సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. దేవుని విగ్రహాలను ఇంటికి పడమర దిక్కున ప్రతిష్ఠించకూడదు. దీనివల్ల మంచి ఫలితం ఉండదు. ఆగ్రహంతో ఉన్న దేవుళ్ల విగ్రహాలు పూజ గదిలో ఉంచకూడదు. అలాంటి పటాలు ఉన్న, అలాంటి విగ్రహాలు ఉన్నా అవి వారికి దురదృష్టాన్ని తీసుకొస్తాయి. ఒకటి కంటే ఎక్కువ శంఖాలను పూజ గదిలో పెట్టకూడదు. ఎక్కువ శంఖాలు పెట్టడం అశుభంగా పరిగణిస్తారు. శంఖం కూడా పూజ గదిలో ఉండకూడదు. మీ ఇంట్లోనే పూజ గదిలో ఒకటి కంటే ఎక్కువ శంఖం ఉంటే దానిని తొలగించి పవిత్ర నదిలో విసిరేయండి. ఒత్తి పూర్తిగా కాలిపోయే వరకు దీపం వెలిగేలా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఏదైనా కారణంతో సగంలోనే దీపం కొండెక్కితే తిరిగి అదే దీపం వెలిగించకూడదు. పూజ గృహంలో విరిగిన బియ్యంతో చేసిన అక్షతలను ఎప్పుడూ ఉంచకూడదు. అలాగే పాత బియ్యాన్ని ఉంచుకోవద్దు. అంతేకాదు, దేవతలకు నైవేద్యంగా కూడా నూకలతో తయారు చేసిన ఆహార పదార్థాలను పెట్టకూడదు. శుభ్రం చేయని దీపాలతో దీపారాధన చేయకూడదు. దేవుడికి నైవేద్యం చేసిన ప్రసాదం ఏదైనా సరే తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరించాలి. వాటిని అలాగే వదిలేసి మర్చిపోకూడదు. అది దైవ ప్రసాదాన్ని తృణీకరించినట్టు అవుతుంది. పూజ గదిలో ఏ సాధువు చిత్రపటాన్ని ఉంచవద్దు. వీటిని ఉంచుకోవాలంటే ఇంట్లో ఏ గోడకైనా తగిలించుకోవచ్చు. పూజ గదిలో మీ పూర్వీకుల ఫోటోను ఉంచినట్లయితే వెంటనే దానిని తీసివేయాలి.
జ్యోతిష్య శాస్త్రంలో చనిపోయిన కుటుంబ సభ్యులు చిత్రాన్ని కలిగి ఉండడం అశుభమకరమైనదిగా పేర్కొన్నది. ఇది చెడు ఫలితాలను ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.